పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ పరిధిలోని గోదావరిఖని రమేష్ నగర్ చౌరస్తాలో మంచిర్యాల జిల్లా ఐబి తాండూర్ మండలం ఆటో యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు, ఎన్వై మెమోరియల్ సొసైటీ వ్యవస్థాపకులు మహమ్మద్ హబీబ్, మహమ్మద్ హసీనా దంపతుల ఏకైక పుత్రిక ఫర్హానాజ్ టాబస్సుమ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలను శ్రీ సీతారామచంద్ర స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు మాతంగి శివరాజ్, టూ వీలర్ మెకానిక్ వెల్ఫేర్ association అధ్యక్షులు రెడ్డి రాజ్కుమార్ల ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీపీఏ తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు, మంథని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలురు పాఠశాల కళాశాల పేరెంట్స్ కమిటీ చైర్మన్ దార మధు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసిన అనంతరం అనాథలాధలు మరియు బాటసారులతో కలిపి సుమారు 150 మందికి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్టీయూ రాష్ట్ర కార్యదర్శి నీలారపురవి, ఆటో యూనియన్స్ జేఏసీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు రేణుకుంట్ల సురేష్, ఐబీ మండలం మాదారం ఆటో డ్రైవర్ రత్నం శ్రీనివాస్, ఆటో డ్రైవర్స్ తదితరులు పాల్గొని జన్మదిన వేడుకలను విజయవంతం చేశారు.
మా పాప పుట్టినరోజు ఈ రమేష్ నగర్ చౌరస్తాలో ప్రజాక్షేత్రంలో చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ జన్మదిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దారా మదన్న గారికి ఏంటంటే నా జీవిత గమనం చేస్తున్నారు. మనం నేర్పాల్సింది పిల్లలు బాగుపడాలంటే నువ్వు ఇలాంటి బుక్స్ గిఫ్ట్ ఇవ్వాలి, లేదంటే చెట్టు గిఫ్ట్ ఇవ్వాలి. చెట్టు మనకు నీడనిస్తుంది, తల్లి మనకు అన్నం పెడుతుంది, గురువు మనకు చదువు చెప్తుంది, అవునా కదా?